స్టవ్ వెలిగించుకుని ఇది వేయించేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఉండ్రాలు వేసేద్దాం. రోజు ఉండే ఆకుకూరే ఇవాళ చుక్కు కూర అనమాట. ఒక కట్ట తీసుకొచ్చి వేసేద్దాం. ఇదే కుక్కర్ కడిగేసేసుకుని ఆలుగడ్డలు కట్ చేసుకుని ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, హాయ్ హలో నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మనం అందరూ హెల్తీగా హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే మనకి పిల్లలందరికీ సెలవులు మొదలైపోయినాయి అండి. హాలిడేస్ పండగలే పండగలు కదా మనకి. అందులోనూ ఇది పది రోజుల పండగ దసరాలండి, శరన్నవరాత్రులు మొదలైనవి కదా. దానికోసం అని చెప్పి అందరూ చాలా బాగా భక్తితో పూజలు అవి చేసుకుంటూ ఉంటారు, ప్రసాదాలు చేస్తూ ఉంటారు, అందరికీ పెడుతూ ఉంటారు, అలా చేస్తారనమాట. అందులో మన హిందూ దేవాలయాల్లో అయితే చాలా బాగా జరుగుతుందండి. అసలు ఎంత బాగా జరుగుతుందంటే కన్నుల పండగగా ఉంటుంది. మేమైతే కాశీ రెండు సార్లు వెళ్ళామండి. ఈ దసరా పూజలప్పుడు కాశీ రెండు సార్లు వెళ్ళామన్నమాట. అసలు ఎంత బాగుంటుందో తెలుసా అండి, దసరా టైంలో కాశీ వెళ్తే అసలు చాలా చాలా బాగుంటుంది అనమాట. అది అన్నపూర్ణ అవతారం రోజు కాశీ గుడి చుట్టూ, ఆ అమ్మవారి గుడి చుట్టూ కూడా వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణలు చేస్తారండి. చాలా వరకు చేస్తారనమాట, అందరూ చేస్తారు. అలా నేను కూడా చేశానండి. రెండు సార్లు వెళ్ళినప్పుడు రెండు సార్లు కూడా చేసామన్నమాట. మా ఇంట్లో అందరూ చేసాము. అక్కడ ఏదో ఒకటి పేలాలు లేదంటే మరమరాలు కానీ శనగలు కానీ ఏదో ఒకటి మనం పట్టుకుని, పైసలు ఉంటాయి కదా, చిల్లర పైసలు కూడా ఉంటాయి కదా, అలా చుట్టూ అక్కడ ఎవరైనా సరే చిన్నపిల్లలు కాదు పెద్ద పిల్లలు కాదు అందరూ ధనికులు పేద అనేది తేడా ఏం లేకుండా గుడి చుట్టూ కూర్చుంటారండి. అందరూ ఇలా కొంగు పట్టుకుని కూర్చుంటారనమాట. అంటే భిక్ష వెయ్యాలి అమ్మవారు కదండి అక్కడ మనకి కాశీ అన్నపూర్ణాదేవి కదా, అందుకని ఇలా మనం కొంగు పట్టుకుని కూర్చుంటే ప్రదక్షిణ చేసే వాళ్ళందరూ కూడా దాంట్లో మనకి తోచింది వేస్తారనమాట. మరమరాలు కానీ ఏదో ఒకటి పైసలు కానీ ఏదో ఒకటి వేస్తారు. అవి మనం తెచ్చుకొని జాగ్రత్తగా భద్రపరిచి మరమరాలు లాంటివి తినేయాలి, పైసలు లాంటివి జాగ్రత్త తెచ్చుకుంటే అది వృద్ధి అవుతుందని నేను అనుకుంటున్నాను. నాకు అలా అర్థమైంది. మీకు ఎవరైనా తెలుసుంటే, ఏదైనా తెలుసుంటే కనుక మీరు కామెంట్లో తెలియజేయండి నాకు. అయితే ఆ రెండు సార్లు దసరాలు మాత్రం చాలా చాలా బాగా జరిగినాయండి. అదే మన గుళ్ళల్లో చాలా బాగా చేస్తారు కదండి, హిందూ దేవాలయాల్లో చాలా చాలా బాగా చేస్తారు అలా అనమాట. నేను అంత ఎత్తున చేయలేకపోయినా ఇంట్లో ఏదో మనకి తోచింది విధంగా చేసుకుని ఒక రోజుకి ఏదో ఒకటి అమ్మవారికి నివేదనకి చేసి నివేదన చేస్తూ ఉంటాము. పులగం ఖచ్చితంగా ఎలాగో చేస్తామండి. ఒక స్వీటో హాటో ఏదో ఒకటి చేసి నా పరిధిలో నేను ఎంత చేయగలుగుతానో అంత చేసి చేస్తానన్నమాట. ఇంటికి వచ్చిన వాళ్ళకి బొట్టు పెట్టి నాకు తోచింది పెట్టుకుంటాను. పెద్దగా అట్టహాసంగా ఓ ఎక్కువ ఎక్కువగా అయితే చేయనండి. నాకు కలిగిన దాంట్లో తృప్తిగా చేసుకుంటాను, నాకు అదే తృప్తిగా ఉంటుంది.
ఇలా చేస్తానన్నమాట. ఈరోజు చాలా సింపుల్గా చేసే ఒక prasadam చూపిస్తాను మీకు. నేను ఎలా చేసుకుంటున్నానో చూపిస్తాను. ఎందుకంటే అన్ని రకాలు మనం తినడానికి లేదు కాబట్టి ఆలోచించి చేయాల్సి వస్తుంది. అది ఆలోచించి ఎలా చేశాను అనేది మీకు చూపిస్తాను, దగ్గర నుండి చూపిస్తాను. వచ్చి మీకు కూడా కావాల్సిన వాళ్ళు చేసుకోండి. మన మన ఇంట్లో అన్నీ కూడా హెల్తీగానే ఉంటాయి కాబట్టి, హెల్తీ రెసిపీసే ఉంటాయి కాబట్టి మీరేం డౌట్ పడాల్సిన అవసరం లేదు. చక్కగా హ్యాపీగా చేసేసుకోవచ్చు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు తినేలాగే ఉంటాయి. ఇదండి నేను చెప్పాలనుకున్నది. ఇంకా ఆలస్యం చేయకుండా దగ్గర నుండి మీకు చూపిస్తాను, ఓకేనా? సరే రండి మరి. అయితే
ఒక కప్పు పెసరపప్పు, మీరు ఏ కప్పుతోనైనా తీసుకోండి, కొంచెం మెత్తగా తీసుకున్నాను నేను. ఇది మెజరింగ్ కప్పులతోటి ఇది హాఫ్ కప్ అనమాట, కొంచెం తగ్గించి తీసుకున్నాను. ముందుగా స్టవ్ మీద గిన్నె స్టవ్ వెలిగించుకుని ఇది వేయించేసుకుని పక్కన పెట్టుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకోవాలండి. పప్పు ఇలా దోరగా వేయించేసుకుని కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకుని ఈ కుక్కర్లో వేసేసుకుని శుభ్రంగా కడిగేసుకుని ఉడికించేసుకుంటా. బాగా మెత్తగా ఉడికేలాగా చూసుకోండి.
కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. ఇది ఒక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకుందాం. మెత్తగా అయ్యేలాగా చూసుకోండి. అయితే మళ్ళీ ఇదే గిన్నెలో స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను. ఇదిగోండి, పిండి అయితే ఉడికించుకోవాలి. నీళ్లు ముప్పావు కప్పు నీళ్లు పోసేద్దాం ఇందులోనే. అయితే పిండి తీసుకోవాలి. హాఫ్ కప్పు పిండి తీసుకున్నాను. ఇదిగోండి బియ్యం పిండి, మనం మిల్లు ఆడించుకుంటాం కదా, బియ్య పిండి అనమాట. ఆడించుకుని తెచ్చుకున్న తర్వాత శుభ్రంగా జల్లెడ పట్టేసుకోండి. జల్లెడ పట్టేసుకుని ఇలా తీసుకోండి. ఇది నీళ్లు మరుగుతూ ఉంటాయి. ఈలోపు మనం ఏం చేయాలంటే స్పూను, ఒక రెండు స్పూన్ల బెల్లం. పిండికి బెల్లం అంటుకోవాలి కాబట్టి తీపిదనం ఉండాలి కాబట్టి చప్ప చప్పగా లేకుండా ఒక రెండు స్పూన్ల బెల్లం వేసుకున్నాం. ఇదిగోండి, అలాగే చూడండి చిటికెడు ఉప్పు అనమాట. ఉప్పు వేసుకుంటే బాగుంటుంది, అది ఆప్షనల్, మీకు నచ్చినట్టు చూసి చేసుకోండి. ఇది నీళ్లు బాగా మరగాలన్నమాట. బెల్లం పాకం వచ్చే లోపల నేను పులగానికి కూడా కడిగేసి పెట్టేసుకున్నాను. రైసు, కొంచెం పెసరపప్పు, ఉప్పు, పసుపు వేసుకోవాలి. పెట్టుకున్నాం. కుక్కర్ అయితే విజిల్ వస్తుంది. ఇదిగోండి నీళ్ళు అయితే బాగా మరుగుతున్నాయి చూసారా. బెల్లం అంతా కరిగిపోయింది, మనం వేసిన బెల్లం కరిగిపోయింది. నీళ్లు మరుగుతున్నాయి కాబట్టి ఇప్పుడు మనం ఈ పిండి ఉంది కదా, ఈ పిండి దీంట్లో వేసేద్దామండి. వేసి ఇలా కలపాలన్నమాట. శుభ్రంగా ఇలా కలిపేసుకుని ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకోండి, హై పెట్టకండి, స్టవ్ అయితేనే మాడిపోగలదు. ఇట్లా బాగా కలిపేసి ఉడికించేసుకుని స్టవ్ ఆపేసుకుని పక్కన పెట్టేసుకోండి. రెండు నిమిషాలు మూత పెట్టేస్తే ఆ వేడికి మగ్గుతుంది అనమాట. మగ్గిందనుకోండి మనం చక్కగా దీన్ని ఉండలు చేసుకోవచ్చు. ఇంతకీ ఏం చేస్తున్నానో చెప్పలేదు కదా మీకు. పప్పు ఉండ్రాళ్ళు అండి, చాలా రుచిగా ఉంటుంది. ఇది ఉడికింది చూసారా,
బాగా తర్వాత మళ్ళీ బాగా పిసికేసుకుని ఉండలు చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, పిండి అయితే మనం ఉడికించుకున్నాం కదా, దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకుని మనం ఏం చేద్దామంటే బాగా ఇలా పిసికేయాలన్నమాట. దీంట్లో ఉండలు గిండలు లేకుండా బాగా మంచిగా పిసికేసుకుని చిన్న చిన్న బాల్స్ లాగా ఒక కాస్త అదే మీకు నచ్చిన సైజులాగా ఇట్లాగా ఉండ్రాళ్ళ మాదిరిగా ఇలా ఉండలు చేసేసుకుని పెట్టుకోండి. దీంట్లో కొంచెం నెయ్యి నెయ్యిలో చేయి ముంచి ఇలా ఇలా చేసుకుంటే బాగా వస్తుంది. నేనైతే అలా చేయట్లేదు, ఊరికైనా చేసేస్తాను. నీళ్ళలో కూడా తడి చేసుకుని ఇలా ఉండల్లా చేసేసుకోవచ్చు. ఉండలన్నీ చేశాక మీకు చూపిస్తాను. అయితే ఇప్పటికి మనకి పప్పు అయితే ఎలా ఉడికిందో చూపిస్తాను చూడండి. పప్పు ఉడికిపోయింది. ఇది బాగా మనం ఇలా మెదిపేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఏం చేద్దామంటే ఇగోండి పిండి అంతా తీసి నేను ఇక్కడ పెట్టేసుకున్నాను. అయితే ఇప్పుడు మనం చేయాల్సింది బెల్లం వేసుకోవాలండి దీంట్లోకి. ఇదిగో మనం ఇదే కప్పుతో పిండి పప్పు తీసుకున్నాం కదా, ఒక కప్పు వేసాను. ఒక కప్పుకి ఒక కప్పు అండి, ఒక కప్పు పిండి కాబట్టి రెండు కప్పులు వేసాను అనమాట. ఒక పిండి ఒక కప్పు, పప్పు ఒక కప్పు కదా, అందుకని ఈ రెండు కప్పుల బెల్లం వేసేసాను. ఇంత తీపి వద్దు అనుకున్న వాళ్ళు కొంచెం బెల్లం తగ్గించుకోండి, వన్ అండ్ హాఫ్ కప్పు వేసుకోండి సరిపోతుంది. అయితే ఇప్పుడు నీళ్ళు పోద్దాం, స్టవ్ మీద పెట్టేద్దాం. వెలిగించి స్టవ్ మీద పెడితే అలాగా బెల్లం అంతా కరుగుతూ ఉంటుంది. ఇంకో కొద్దిగా నీళ్ళు కూడా పోస్తానండి. నీళ్ళు పోసుకుని బెల్లం పాకం ఏం రావాల్సిన అవసరం లేదు, కరిగితే సరిపోతుంది. ఈలోపు ఈ ఉండలన్నీ చేసేసుకుని పెట్టుకుంటా. ఇదిగోండి ఉండలైతే చేసేసుకున్నాను. ఇది కొంచెం పిండి అయితే ఉంచాను. ఈ పిండిని కొద్దిగా నీళ్ళల్లో బాగా కలిపేసేసుకుని దీంట్లో వేసేసుకుందాము. అయితే ఇదిగోండి పప్పు అయితే బాగా మెత్తగా ఉడికిపోయింది. మెత్తగా మెదిపేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి, ఇదిగోండి నీళ్ళు బాగా మరిగిపోతున్నాయి కదా. నీళ్ళు మరుగుతున్న వాటిల్లో మనం ఈ ఉండలు చేసుకున్నాం కదండి, ఉండ్రాళ్ళు వేసేద్దాం. ఇలా ఉడుకుతూ ఉంటుంది. బెల్లం అయితే కరిగిపోయిందండి. బెల్లం కరిగిపోతే చాలు. ఈ బెల్లంలో ఈ ఉండ్రాళ్ళు కొద్దిగా సేపు ఉడుకుతాయి. ఈలోపు నేను ఇది నీళ్ళలాగా పిసికేసుకుని పెట్టుకుంటాను. సరే ఉడుకుతుంది. ఇలా ఉడకాలండి, ఒక ఐదు నిమిషాలైనా ఉడకాలి. ఐదు నిమిషాలు అలా ఉడుకుతుంది. ఇదిగోండి మనం కొద్దిగా పిండి ఉంది కదా, ఆ పిండిని మనం నీళ్లు పోసుకుని ఇలా కలిపి పెట్టుకున్నాము. పూర్తిగా అయితే ఏం కలవదు, కొద్దిగా అలా ఉంటుందన్నమాట. చిన్న చిన్నగా ముక్కలు ఉంటాయి, అది ఏం పర్వాలేదు, అలా వేసుకోవచ్చు. అయితే ఈవేళ వంట ఏం చేస్తున్నాను చూపిస్తాను. ఇదిగోండి ఆలుగడ్డలు చేసేద్దాం అనుకుంటున్నాను. ఆలు అల్లం పచ్చిమిరపకాయ కారంతో చేద్దాం అనుకుంటున్నాను. రోజు ఉండే ఆకుకూరే ఇవాళ చుక్కకూర అనమాట. ఒక కట్ట తీసుకొచ్చారు, చుక్కకూరతోటి పప్పే చేసేస్తానండి.
పల్చగా పప్పు చేసేస్తే మనకు పొద్దునకి సాయంత్రానికి వచ్చేస్తుంది అనమాట. సాయంత్రం ఎలాగో చపాతీ చేసుకున్నప్పుడు చపాతీలోకి బాగుంటుంది చిక్కుకూర పప్పు. ఇది ఆలుగడ్డలు శుభ్రంగా ఇవన్నీ కడిగేసుకోవాలండి. ఏదైనా సరే బాగా కడుక్కోండి, ఒకటి నాలుగు సార్లు కడుక్కోవాలని చెప్తున్నాను నేను. కడిగేసుకుని నేను ముక్కలు కట్ చేసుకుని కుక్కర్లో పెట్టేస్తాను, ఉడికిపోతుంది. ఐదు నిమిషాలు అయిపోయిందండి. మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ పప్పుని దీంట్లో వేసేద్దామండి. పప్పు ఇందులో వేసేద్దాము. మొత్తం అంతా ఊడ్చి వేసేస్తానండి. ఒకసారి కలుపుతాం. ఇదిగోండి, ఇది ఉంది కదా, ఇది కూడా దీంట్లో పోసేద్దాం. ఇదంతా ఊడ్చి వేస్తాను. వేసిన తర్వాత ఇది బాగా మరగాలండి. మరగాలంటే ఇది కూడా ఒక ఐదు నిమిషాలు ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత చూపిస్తాను. ఇదే కుక్కర్ కడిగేసేసుకుని ఆలుగడ్డలు కట్ చేసుకుని మూత పెట్టేసుకుని ఒక్క విజిల్ వచ్చిన తర్వాత ఆపేస్తాను. ఇదంతా పప్పు అండి, పప్పు పొంగింది. మరి ఏం చేస్తాం చెప్పండి, కొంచెం <laughs> ఇలాగే చేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ గిన్నెలు చేసుకుంటే మళ్ళీ తోముకోవాలి కదా. ఏమండి, బాగా అయితే ఉడికిపోయిందండి ఇది, చూసారా. ఇంకా మనం దీన్ని ఆపేయచ్చు. పెసరపప్పు కాబట్టి కాస్త మనకి చల్లగా అయిన తర్వాత గట్టి పడుతుందండి. అందులో మనం బియ్య పిండి కూడా దాంట్లో అదే వేసుకున్నాం కదా, ఉండలు కట్టిన బియ్యం ఉడికించుకుని వేసుకున్నాం కదండి రైస్లోది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, అయితే కుక్కర్ కూత వచ్చింది, హైలో పెట్టేసాను. అది కొంచెం దీంట్లోకి తీసేసుకుందామండి. ఎందుకు తీస్తున్నానో మీకు అర్థమయ్యే ఉంటుంది వాటికి. కొంచెం ఎక్కువే తీద్దాంలేండి, కావాలంటే దీంట్లో కలిపేసుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడు మనం దీంట్లో రెండిట్లో తీసేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో ఇలాచీ వేస్తాను.
దీంట్లో కొద్దిగా నెయ్యి అయితే వేస్తాను. నెయ్యి లేకుండా ఏంటంటే అమ్మవారికి పెట్టేటప్పుడు కాస్త నెయ్యి వేస్తేనే బాగుంటుంది. ఇది తినకూడదు కాబట్టి నేను విడిగా తీసేసుకున్నాను. ఇందులో నెయ్యి వేసుకుని ఇలా మరిగించేసుకోండి. ఇప్పుడు ఉడికేటప్పుడు ఎంత నెయ్యి వేసినా కూడా మీరు నివేదన చేసేటప్పుడు ఒక్క చుక్కైనా ఒక్క బొట్టైనా నెయ్యి వేసి నివేదన చేయాలని నేను ప్రతిసారి చెప్తూనే ఉంటాను. తెలియని వాళ్ళు తెలుసుకుంటారు కదా, అందుకని చెప్తున్నాను అనమాట. అయితే ఇది ఆపేసేద్దామండి, ఇంకా అయిపోయింది. మనం స్టవ్ ఆపేసుకుందాం. ఇది ఉడికిపోయింది, తీసి పక్కన పెడదాం. అయితే ఇప్పుడు దీంట్లో ఏం వేయాలి, మనం ఇలాచి నెయ్యి వేయలేదు కదా, రెండు నివేదన చేస్తానండి. అమ్మవారికి రెండు కూడా నివేదన చేస్తామన్నమాట. ఇందులో ఏం వేయాలి, ఇదిగోండి చూసారా, ఇది పచ్చ కర్పూరం అనమాట. ఇది ఈ పచ్చ కర్పూరాన్ని దీంట్లో కొద్దిగా అంటే కొంచెం అండి, చిన్న పిసరు వేస్తాను. ఇదిగోండి చేత్తో తీసి ఇలా నలిపేయాలి. అసలు అయితే ఇలాచి ఇది పచ్చకర్పూరం రెండు కలిపి దంచేసి వేయాలన్నమాట మిక్సీలో వేసేసి. ఇది ఇంతేనండి. దీంట్లో ఇది ఇలాగా ఇది పచ్చకర్పూరంతో చేసింది, ఇది ఇలాచీ నెయ్యి వేసి చేసింది. ఇలా రెండు రకాల ఒక దాంతో రెండు రకాల నివేదనలు అనమాట. మా ఇంట్లో ఇలాగే ఉంటాయి ఈసారి నుంచి. ఇంకా నెయ్యి వేయాలంటే కనుక, ఇలాచీ వేయాలంటే కనుక ఇట్లానే చేస్తా. ఇక కుక్కర్ కూడా కూతలు వచ్చేసిందండి. ఇప్పటికే విజిల్స్ వచ్చేసినాయి, రెండు మూడు విజిల్స్ వచ్చినాయి, ఆపేస్తాను. ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ కూడా చేయండి, హైప్ కూడా చేయండి. పూజా మందిరం చూపించమని అడిగారు కదండి, కామెంట్లో అడిగారనమాట, అందుకే చూపిస్తున్నాను. పూజ అయితే అయిపోయిందండి. ముందుగా మావారు చేసేసుకుంటారు, అయిపోయిన తర్వాత నేను కూడా పూజ చేసేసుకున్నాను. ఇలా నివేదన కూడా చేసేసుకున్నాను. మా వినాయకుడిని చూపిస్తున్నాను. అలాగే పైన శంకు చక్రనామాలు కూడా చేయించుకున్నాను అనమాట. అలా ఉంటుంది. ఇదిగోండి ఈ అర అయితే మాత్రం ఇది ఉంటుంది కదా, ఇప్పుడు లోపల పెట్టేస్తుంది చూడండి. అది ప్రసాదాలు పెట్టుకోవడం కోసం అని చెప్పి చేశానని చేయించుకున్నాను అనమాట. అయితే చిన్న మందిరం కదండి, చాలా చిన్న మందిరం, అందుకని అలా చేయించుకున్నాను. కింద రెండు రా రెండు సరుకులు ఉంటాయి. ఆ కింద రెండు డ్రాలు కూడా దేవుడి సామాన్లు అవి ఉంటాయి కదా, మీ అందరికీ తెలుసున్నదే. ఒత్తులు అగరబత్తీలు అన్నీ ఉంటాయి. ఇలాగా లైటింగ్ కూడా పెట్టించుకున్నానండి. నాకు ఇష్టపడి చేయించుకున్నాను అనమాట. చిన్నగా ఉన్నా క్యూట్గా ఉన్నా నాకు చాలా చాలా ఇష్టం. ఇంతకీ మీకు ఎలా ఉందో కామెంట్లో తెలియజేసేయండి.
చూసారు కదా మన వంట చూపించేశాను, ఏం చేశాను అనేది చూపించేశాను మీకు. ఒకటి ఈ prasadam అయితే కనుక ఒకటి ఇలాచీ వేసి చేశాను, నెయ్యి ఇలాచీ వేసి చేశాను ఒక దాంట్లో. ఒక దాంట్లోనైతే నెయ్యి వేయలేదు, ఇలాచీ వేయలేదండి. కొద్దిగా వాసన కోసం పచ్చకర్పూరం వేశాను అనమాట. అల్లం పచ్చిమిరపకాయ కూర, అలాగే ఇది పప్పు అనమాట, చుక్కకూర పప్పు. ఇదైతే ఫుల్ వీడియో అయితే లేదులేండి, ఈ prasadam చేయడం అయితే చూపించాను నేను.
అది చూసేసి మీరు కూడా అలాగే చేసేసుకోండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోండి. మీకు ఇంకొకటి చెప్పాలండి, చాలా ఆనందంగా ఉంది అసలు, ఎంత ఆనందంగా ఉందో ఈరోజైతే. ఇలా ఒక పూజ అయ్యి అవడంతో ఒక ఆయన వచ్చారండి, ఒక బ్రాహ్మడు అనమాట, పంతులు గారు. పనుండి ఏదో ఏదో పని ఉందని చెప్పి వచ్చారనమాట. వస్తే ఆయనకి ఇలా పూజ అవ్వడంతో కొంచెం ప్రసాదం పెట్టామన్నమాట. ప్రసాదం పెడితే చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. చాలా బాగుందండి ప్రసాదం, ఎంత బాగుందో అనుకున్నారు. అయితే ఇలాచి నెయ్యి వేసి పెట్టి చేసింది పెట్టాలండి. అది మా వారు నివేదన చేసుకున్నారు, ఇది నేను నివేదన చేసుకున్నాను, ఎవరి వాళ్ళదే అనమాట. నేను అది తినకూడదు కాబట్టి ఇది నెయ్యి లేకుండా చేసింది నేను నివేదన పెట్టుకున్నాను. ఏది ఏమైనా మనం మనస్ఫూర్తిగా అమ్మవారికి స్వామివారికి పూజ చేసుకుంటే కనుక, భక్తితో పూజ చేసుకుంటే కనుక అలా అమ్మవారు ఎవరో ఒకళ్ళని, స్వామివారు కూడా ఆ రూపంలో ఎవరో ఒకళ్ళు వస్తారండి. అదైతే నేను ఖచ్చితంగా నేను నమ్ముతాను. ఆ వచ్చిన వాళ్ళకి మనం మన దగ్గర ఏది ఉంటే పండో ఫలమో ఇలా ప్రసాదమో ఏదో ఒకటి పెట్టామనుకోండి, వాళ్ళు తృప్తి పడతారు, మనం కూడా చాలా చాలా తృప్తి పడతామండి. ఇలాగ నేను సింపుల్గా చేసుకుంటానండి, పెద్ద పెద్ద హెచ్చులకి వెళ్ళిపోను, ఓ ఎక్కువ ఎక్కువగా ఏమి చేయను, ఉన్న దాంట్లో చేసుకుంటాను, చేసుకుని తృప్తి పడతానమాట. పూజ మాత్రం హ్యాపీగా నిదానంగా మంచిగా మనస్ఫూర్తిగా చేసుకుంటూ ఉంటాను. అదే నాకు తెలిసినది, నాకు తెలిసినది మీతో షేర్ చేసుకున్నాను. మీరందరూ ఎలా చేస్తారో కామెంట్లో తెలియజేసేయండి, ఓకేనా? మన మన స్తోమతకి మించి ఎప్పుడూ కూడా ఎక్కువగా చేయకూడదండి. మన స్తోమతలోనే ఉన్న వాటిల్లో ఉన్న దాంట్లో మనం పెట్టుకోవాలి, చేసుకోవాలి. ఇదే నేను ఎప్పుడు కూడా నమ్ముతూ ఉంటాను. అదే చెప్పాను మీతో, అదే షేర్ చేసుకుంటున్నాను. తప్పైతే ఏమనుకోకండి. ఈరోజు మనం చేసింది చూసారుగా మీరు, aalugadda kura చేసేసుకున్నాము. ఆలు అదే బంగాళదుంపలు అల్లం పచ్చిమిరపకాయతో చేసిన కూర, అలాగే ఇది పప్పు అండి, చిక్కుకూర పప్పు. ఆకుకూర ప్రతిరోజు ఏదో ఒక రూపంలో ఆకుకూర తినండి, అది కూడా మన హెల్త్కి చాలా చాలా మంచిది కాబట్టి ఆకుకూర కూడా తింటే పిల్లలు కూడా పెట్టాలి కాబట్టి ఆకుకూర చేసుకుంటే మంచిదన్నమాట. అలాగే మనం చేసిన పప్పు ఉండ్రాళ్ళు, అసలు ఈరోజైతే భలే ఆనందం అనిపించిందండి, నిజం చెప్తున్నాను. ఇలా పూజ అవి అవడంతో రావడం పెట్టడం ఆనందంగా ఉంది. అలాగే పాలు కూడా కాచేసి పా కాఫీ కూడా ఇవ్వడం జరిగిందనమాట. వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. వాళ్ళు హ్యాపీ ఫీల్ అయితేనే కదండి మనం కూడా హ్యాపీగా ఉంటాము. ఇదండి నేను చెప్పాలనుకున్నది. ఇంతటితోటి ఈ వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా చూడండి, చూసి లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడేదో హైప్ అనేది ఆప్షన్ వచ్చిందండో, హైప్ కూడా చేస్తే మన ఛానల్ కొంచెం ముందుకెళ్తూ ఉంటుంది. ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. ఇలా అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి. ఈ శరన్నవరాత్రులు మీ మీ విధా విధి విధానంలో ఎంత ఓపికంటే అంత ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు చేసుకుని అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి నేను అమ్మవారిని కోరుకుంటున్నాను. Bye bye. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానే.